Hello everyone, this is Johari. Welcome back to my channel. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో అండి. ఈరోజు మా ఆర్కేఎస్ఆర్ గవర్నమెంట్ హై స్కూల్లో జీడీ నెల్లూరు కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి జోనల్ గేమ్స్ భాగంగా volley ball competition అయితే ఇక్కడ జరిగింది. ఈ యొక్క విశేషాలన్నీ ఈ వీడియోలో మీరు చూడొచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ముందుగా ఈ వాలీబాల్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయబోయే రెండు టీమ్స్ని కూడా మా ఇన్ఛార్జ్ హెచ్ఎం సార్ ఉమాశంకర్ సారు పిల్లలందరికీ బెస్ట్ విషెస్ చెప్పినారు. అలాగే మా పీడీ సార్ ఇంకా అందరు టీచర్స్ కూడా విషెస్ చెప్పారు. ఇంకా మ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉన్నారు పిల్లలంతా. ఈ జోనల్ గేమ్స్లో టోటల్గా సిక్స్ మండల్స్ నుంచి పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అందులో నియర్లీ ఫార్టీ టూ స్కూల్స్ నుంచి ఫోర్ హండ్రెడ్ స్టూడెంట్స్ దాకా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక ప్రస్తుతం ఇక్కడ ఆరెంజ్ కలర్ టీ షర్ట్స్ వేసుకున్నారు కదా, వీళ్ళంతా మా school గర్ల్స్. ఇక ఆట అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మీరే చూడండి మా పిల్లలు ఎలా ఆడారో. చూసినాక నాకు కామెంట్లు పెట్టండి మా పిల్లల గురించి. వీడియో మొత్తం చూశాక ఒక లైక్, ఒక మంచి కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోదు. Please subscribe my channel also.
అది గన్ను సార్ బొమ్మ నడతాయి. అబ్బాయిలు కొట్టారు, అబ్బాయిలు కొట్టారు. సూపర్ సూపర్ అయిపోయింది చూడు, అయిపోయింది. ఏయ్ చైతో రైడా
రా రా రా, ఇట్లా నీడకు రండి, రా నీడకు పోండి.
రా, నువ్వు రాలేదని కాసుకున్నాం మేము. వెరీ గుడ్, సూపర్ రా.
వదిలేస్తే అవుట్ అది.
ఊరికి తాకి వదిలేస్తే ఎట్లా?
లోహిత, లోహిత రా, రా, రా.
కానీ కానీ కానీ
రా రా.
అబ్బా
ఒక్కరు బేలక్ బేలక్ నాన్న రా, విజిల్ కొట్టుకొని పిలిచింది నేను రా.
ఎవరు ఈ అమ్మాయి విజిల్ కొట్టిందా?
మేడం
పూజ
కానీ వచ్చేదానికి కదా పిలిచిందా. కోర్టులోకి చాలా కోర్టులోకి అయిపోయింది పాయింట్. ఏమవుతుంది కోర్టులోకి నిలబడు, కూల్ కూల్ నిలబడు.
పూజలో ఇలాంటి టాలెంట్ కూడా ఉందా?
త్రీ ఫోర్
ఓకేనా సార్? అది తగిలింది కదా.
అబ్బా,
అయ్యో
ఓకే ఓకే ఓకే. పాప అమ్మాయి అయితే బాల్ కన్నా వెయిట్ తక్కువ ఉందా? బాల్ కన్నా వెయిట్ తక్కువ ఉంది బిడ్డ.
ఏం చేస్తాం?
రే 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 ఓరంగ రే.
అడ్డు రాబాకంటారా స్వామి.
వదిలే వదిలే.
వదిలే వదిలే. కానీ కానీ
సర్వీస్ లోపల పడితే చాలు, కోర్టులో పడితే పాయింట్.
అదే అదే.
ఫోర్స్ తగ్గించు, ఫోర్స్ తగ్గించు.
అబాబాబాబా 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 అబాబాబాబా
Point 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 పాయింటే అంతే. సార్ విజిల్ రాలేదు, వినపడలేదు నాకు మళ్ళా.
అబాబాబా. చూసినావా? ఏయ్ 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 ఓయమ్మో, చాలా మందికి ఉంది ఆ టాలెంట్.
అది
ఓ సర్వీస్ పడిపోయింది పో, పడిపోయింది పడిపోయింది.
అంతే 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 అయిపోయింది అయిపోయింది.
కానీ కానీ కానీ
కూల్గా కూల్గా బాల్ వెళ్తా ఉంది ఇంట్లో. అది సూపర్ చూడు, అయిపోయింది చూడు.
పడిపోయింది పాడ పడిపోయింది పో, పడిపోయింది ఆడ.
ఓయ్ జరుగు జరుగు జరుగు.
నాకు తెలుసా?
ఆడుకుంటూ వదిలే వదిలే.
ఓలే ఓలే ఓలే. కానీ కానీ అది అది పడిపోయిందిలే.
బాలే సూపర్ సర్వీస్ రా.
Okay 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 cool cool.
okay okay. ఆ పక్క పంపించేయండి బాల్ చాలు. పాస్ ఏంలే, డైరెక్ట్ చేసాం మనం కాబట్టి పాస్ చేసే విధంగా చేస్తున్నారు.
Right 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 right.
అయ్యో right పడింది, వదులుకున్నా.
Okay okay. వాళ్ళకి కూడా ఒక పాయింట్ రాని పాప, మన పిల్లలే కదా, పక్క ఊరు పక్కింటి వాళ్ళు.
మన పిల్లలే. ఓకే ఓకే.
అవును, అదే అంతే అంతే, వాళ్ళే ఇస్తారు మనకెందుకు.
అవును చూసారా, మా కోర్టు వేసాం, మా బాల్ కోర్టులో పడిపోతే చాలు. బాలే సూపర్ సర్వీస్ రా.
మందేలే మందేలే.
భలే కొట్టింది ఉదయశ్రీ, సూపర్.
బపరీట్ పరిగెత్తి ఆ పక్క పరిగెత్తి, ఆ పక్క పో.
అయిపోయిందా?
రన్.
ఇలా గమనించారు. గ్రౌండ్ పైన జరగాలి. పాతకుంట వర్సెస్ చిన్నమంటపల్లి, చిన్నమంటపల్లి వర్సెస్ చేయాలి. చిన్నమంటపల్లి వర్సెస్ పాతకుంట.
బా.
సో ఫైనలీ చూశారు కదా, మా school స్టూడెంట్సే విన్ అయిపోయినారు ఈ మ్యాచ్లో అయితే. ఇలాంటి త్రీ రౌండ్స్ జరిగినాయి. వరుసగా త్రీ రౌండ్స్లో కూడా మా వాళ్ళే విన్నర్స్. బట్ లాస్ట్ రౌండ్లో మాత్రము మా వాళ్ళు రన్నర్స్గా నిలిచారు. ఎనీహౌ మంచి ఎఫర్ట్ అయితే పెట్టారు. గేమ్ అన్నాక ఖచ్చితంగా one must lose and one must win. గెలిచినప్పుడు పొంగిపోవడం, ఓడినప్పుడు కృంగిపోవడం చేయకపోవడమే ఒక ట్రూ ప్లేయర్కి ఉండాల్సిన గొప్ప లక్షణము. ఇదే స్పోర్టివ్ స్పిరిట్ అంటారు. Not only in sports but మన రియల్ లైఫ్లో కూడా మనము ఇదే ఫాలో అవ్వాలి. ఒడిదొడుకులు వస్తూ ఉంటాయి. We must not lose our heart. ఏమంటారండి? Thanks for watching.